నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 18th November 2025, మంగళవారం మధ్యాహ్నం. ఈరోజు విడస్తుంది బండి హ్యుందాయ్ క్రెటా 1.6 SX automatic డీజిల్ బండి. సన్ రూఫ్ వస్తుంది, డైమండ్ కట్ అలాయ్ వీల్స్ ఉంటాయి, ABS, four power windows, power steering, cruise control, voice commanding, steering controllers, inbuilt company నుంచి వచ్చిన నావిగేషన్ ఉన్న బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. బండ్లే వైర్లెస్ ఛార్జర్ ఉంది. 90,000 తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఫస్ట్ ఓనర్, 2019 మే మ్యానుఫ్యాక్చరింగ్, మే రిజిస్ట్రేషన్. ఆర్సీ కార్డ్ ఇస్తా, మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోర్రి. బానెట్కి ఒకసారి పాన పెట్టిర్రు. ముంగటి బంపర్ ఇడిచిపెట్టి బండి మొత్తం ఒరిజినల్. ఒక ఫ్రంట్ గ్లాస్ మారింది, మిగతా ఏ గ్లాస్ మారలేవు. లెఫ్ట్ సైడ్ ఫెండర్ డెంటింగ్ ఉంది, అది చేసిస్తా అని చెప్తుండు కస్టమర్. డైరెక్ట్ ఒక డీలర్ ఇంట్లో బండి ఉంది చూసి వీడియో చేస్తామంటే ఆయన వెంబడి వచ్చిన నేను. బండి ఆయన ఇంటికాడికి తీసుకొచ్చిన. వాళ్ళ ఇంటి ఓనర్ కూడా వీడియో బ్యాక్ సైడ్ ఉన్నాడు. వాళ్ళ ముంగంటే మనం వీడియో చేస్తున్నాం. ఇది డైరెక్ట్ పార్టీ బండి సార్, డీలర్ బండి కాదు. ఇక్కడ మొత్తం పైసలు ఇస్తేనే బండ్లు ఇస్తారు, ఎలాంటి లోన్ రాదు. 90,000 జెన్యున్ రీడింగ్ అంటుండు. మీకు ఆర్సీ కార్డు ఇస్తా, మీరు కూడా చెక్ చేసుకొని. బండి అయితే జెన్యున్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేసి. అదే బండ్లే మైనస్ చూసుకోరు సార్. ఇది చేసిస్తా అని చెప్తుండు కస్టమర్. ఇది తలిగింది, ఇది ఒకటి చేసిస్తా అంటుండే ఏర్పడకుండా. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాడ కూడా సిల్ టైర్లు ఉన్నాయి. సారీ, ఇవి ఇక్కడ ఈ ట్యాంక్ కింద ఒక గీత ఉంది. బండ్లో ఏ పీసు రిప్లేస్ లేదు సార్. బానట్కి అయితే ఒకసారి పాన పెట్టిరు, సీట్ కవర్లు వేయించుకోవాలి. వెనకాల ఛార్జింగ్ పాయింట్, రియర్ ఏసీ ఉంది. ఇది front position. Hyundai Creta black colour automatic డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. సేమ్ కలర్ది వైట్ది మొన్న నేను పెట్టిన, అది అమ్ముడు పోయింది సార్. హైదరాబాద్ నుంచి ఒకసారి అడ్వాన్స్ పంపించండి. ఇక్కడ కింద ప్యాడ్ వస్తే దాని కవర్ లేదు, అటు సైడ్ ఉంటుంది, చూపెడతాం మీకు అది. డైమండ్ కట్ అలాయ్ వీల్ బండి. ఫ్రంట్ పొజిషన్లో అడ్డపట్టి ఒరిజినల్. దీనికి రస్టింగ్ లెక్క వచ్చింది కానీ ఒరిజినలే. Left side chassis okay, left side apron okay, right side apron okay. ఈ బానట్ అయితే రిపేర్ అయింది సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే, కాకపోతే రిపేర్ చేసి ఫిట్ చేసిర్రు. ఒరిజినల్ బానటే ఉంది. అటు సైడ్ ఫెండర్ ఆ జామేజ్ అయినప్పుడు తగిలినట్టుంది. రైట్ సైడ్ చేసి ఓకే ఉంది. ఇంజన్ సిల్ ఉంది సార్, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలే. గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది. భయ్యా, బానట్ దాళ్ళు. లెఫ్ట్ సైడ్ రెండు సిల్ టైర్లు ఉన్నాయి, రైట్ సైడ్ ఏమో తక్కువ పర్సెంటేజ్ ఉంది. బ్లాక్ కలర్ బండి, హ్యుందాయ్ క్రెటా 1.6 SX auto gear. ఇగో ఇక్కడ ఇట్లాంటిది ఒక పట్టి వస్తుంది సార్, అటు సైడ్ ఆ పట్టి లేదు. Four power windows, power steering, mirror adjustment button ఉంది. Auto gear, push button start వస్తుంది. 89,698 కిలోమీటర్ తిరిగింది. క్రూజ్ కంట్రోల్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, వాయిస్ కమాండింగ్ ఉంది, ఆటో క్లైమేట్ ఉంది, వైర్లెస్ ఛార్జర్ ఉంది, నావిగేషన్ ఉన్న బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. సన్ రూఫ్ వచ్చింది, టూ ఎయిర్ బ్యాగ్ బండి, ఢిల్లీ నెంబర్, 2019 మే మ్యానుఫ్యాక్చరింగ్, మే రిజిస్ట్రేషన్.
డైరెక్ట్ కస్టమర్ బండి సార్, అందుకే అన్ని డెంట్లు ఉన్నాయి బండికి. ఇది కస్టమరే పెట్టించుకుంటారు, దొంగలు ఎత్తుకపోకుంటే నేను పార్క్ చేసిపోయినప్పుడు. స్టెప్ని కూడా 70-80% ఉంది. డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు. 2019 manufacturing, 19 registration, Hyundai Creta, black colour. Customer ధర 9,25,000 చెప్తుండు. ఈ టైల్ ల్యాంప్ డ్యామేజ్ ఉంది, ఇవన్నీ చేసి ఇస్తాడు. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేస్తారు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. ఈ రెండు చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.